నంద్యాల జిల్లా పరిధిలోని ప్రముఖ క్షేత్రాలైన మహానంది, నందవరం శ్రీ చౌడేశ్వరి ఆలయం అహోబిలంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా గురువారం ప్రారంభించారు. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 9 రోజుల పాటు ప్రతిరోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అమ్మవారిని 9 రూపాలలో దర్శించుకుంటారు. మొదటి రోజు అమ్మవారిని తేజోమయమైన శైలపుత్రి రూపంలో అలంకరించి దర్శించుకున్నారు. శైలపుత్రి అమ్మవారి సిగలో బాలచంద్రుణ్ణి ఆభరణంగా ధరించి తేజోమయ రూపంలో దర్శనమిస్తారు. కుడి చేత శూలం, ఎడమ చేత పద్మం ధరించి వృషభ వాహనంపై అమ్మవారు దర్శనమిస్తారు. ప్రముఖ ఆలయాలు మహానంది, నందవరంలో అమ్మవారిని శైలపుత్రి అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహానంది క్షేత్రంలో శాస్త్రోక్తంగా ప్రారంభించారు. ముందుగా గోపూజతో యాగశాల ప్రవేశం చేసి గణపతి పూజ, పుణ్యహవచనం, కలశస్థాపన, కంకరధారణ, అగ్ని ప్రతిష్టాపన, నవగ్రహ రుద్ర చండీ హోమాలు పూర్ణాహుతి సమర్పించారు. సాయంత్రం సహస్రదీప అలంకరణ, శైలపుత్రి అలంకారంతో సూర్యప్రభ వాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు.
స్వాహా.
హనుమంతు బయట.
బనగానపల్లి మండలంలోని నందవరం గ్రామంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా గురువారం ప్రారంభించారు. అమ్మవారిని శైలపుత్రి అలంకరణలో పూజలు చేశారు.
జాజి పుష్పం ధరించడం వలన, నీలమణి ధారణ చేయడం వలన.
ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప పారిశ్రామిక నగర్లో వెలిసిన శ్రీ శ్రీ కాళికామాత ఆలయంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు ప్రారంభించారు. అమ్మవారిని కాళికామాత అలంకరణలో దర్శనమిచ్చారు.
ఆళ్లగడ్డ మండలం అహోబిలం క్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం తిరుమంజన సేవా కార్యక్రమం నిర్వహించారు.
లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే.
హాయ్ అండి, subscribe to Nandyal communication.